ఇండియన్ స్టార్ ప్రభాస్ నుండి సినిమా వస్తుందంటే థియేటర్ దగ్గర పూనకాలు మొదలైనట్టే. అలాంటిది ఈ ఇయర్లో రెండు సినిమాలు వచ్చాయి. ఒకటి సలార్, ఇంకోటి కల్కి 2898 AD. సలార్తో ఏకంగా 800 కోట్లు వసూలు చేయగా, కల్కి 2898 ADతో 1300 కోట్లతో వసూలు వచ్చింది. ఇక ఈ సినిమాతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉండగా వంగ నుంచి ఒక సాలిడ్ అప్డేట్ ఇచ్చిండు. సందీప్ రెడ్డి ఇటీవల ముంబైలో ప్రభాస్తో కలిసి చిత్రీకరణకు సంబంధించిన లుక్ గురించి చర్చించారట. ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ క్యారెక్టర్తో కనబోతున్న సంగతి ఇదివరకే మనకు తెలుసు. ఈ క్యారెక్టర్ కోసం కాస్త లుక్ మెయింటైన్ చేయమని ప్రభాస్కు సందీప్ రెడ్డి చెప్పారట. ఈ చిత్రంలో ప్రభాస్ 30 ఏళ్ల వయసులో ఉన్న పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారని టాక్. ఇందుకే ఇప్పుడు దీనిని కంటే కాస్త ఫిట్గా ఉండాలని సందీప్ కోరారట. దీనికి బట్టి ప్రభాస్ రెబల్ మిర్చి టైంలో కనిపించబోయే లుక్తో మళ్ళీ మారే అవకాశం ఉంది.
చిత్రానికి 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతోంది. ఈ సినిమా రిలీజైన తొలి రోజే ఈ బడ్జెట్ను సగం రికవరీ చేస్తామని డైరెక్టర్ సందీప్ రెడ్డి ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చాలా ధీమాగా చెప్పారు. ఇక 300 కోట్లతో ఈ సినిమా రూపొందిస్తాం. శాటిలైట్, డిజిటల్ రైట్స్ నుంచి ఈ బడ్జెట్ను రికవరీ చేస్తామని, అంతేకాకుండా ఈ చిత్రం తొలి రోజే 150 కోట్లు వసూలు చేస్తుందని అంటూ సందీప్ రెడ్డి చెప్పారు. అలానే ఈ సినిమా స్క్రీన్ వర్క్ 60% పూర్తయిందని, ఈ ఏడాది డిసెంబర్లో షూటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని సందీప్ అన్నారు. ఇక ప్రభాస్ ఇప్పటివరకు ఎవరూ చూపించని విధంగా స్పిరిట్లో చూపిస్తామంటూ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశారు. సందీప్ ప్రభాస్ వెనక్కి తిరిగి చూసే స్టిల్ చాలా యూనిఫామ్గా ఉంటుంది. ఇలాంటివి ఈ చిత్రంలో చాలా ఉంటాయి అంటూ సందీప్ అన్నారు. మరోవైపు ప్రభాస్ విషయానికి వస్తే కల్కి సక్సెస్ తర్వాత డార్లింగ్ యూరప్లో వెళ్లారు. ఇక కొన్ని వారాల పాటు అక్కడ హాలిడే ఎంజాయ్ చేసి తిరిగి హైదరాబాద్కు రానున్నారు. వచ్చిన తర్వాత స్పిరిట్ సినిమా లుక్లోకి మారాల్సి ఉంది. ఇక సందీప్ రెడ్డి వంగ స్పిరిట్లో నివేదికల ప్రకారం విలన్గా మా డాంగ్ సియోన్ను తీసుకున్నారు. అయితే ఇంకా ఇది అధికారికంగా ప్రకటించలేదు. ఈ సినిమాలో ప్రభాస్ సరసన రష్మిక మందన్న కథానాయికగా నటిస్తుందనే చర్చ కూడా సాగుతోంది. స్పిరిట్ను పాన్ ఏషియన్ చిత్రంగా రూపొందించేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ రోజుల్లో కే-పాప్, కే డ్రాగన్ ఉన్న ఉదాహరణను చూసి ఈ చిత్రంలో మా డాంగ్ సియోన్ను చేర్చాలని నిర్ణయించుకున్నారు. గురించి ప్రభాస్ మాట్లాడుతూ ఇది నా 25వ సినిమా. స్పిరిట్ కథ చాలా బాగుంది మరియు ఇది నా అభిమానులకు ప్రత్యేక చిత్రమవుతుంది. సందీప్ రెడ్డి వంగ అందరికీ డ్రీమ్ డైరెక్టర్. ఆయన మా పవర్ హౌస్. ఆయనతో కలిసి ఈ సినిమాలో నటించడం నాకు పెద్ద అవకాశమని చెప్పారు.
నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ రాలేదు అని ప్రభాస్ ఫ్యాన్స్తో సహా మిగతా వాళ్ళు కూడా అందరూ చూస్తున్నారు. అలాంటి టైంలోనే సందీప్ రెడ్డి వంగ అక్టోబర్ 23 తారీఖు ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా spirit నుంచి అనౌన్స్మెంట్ చేసి డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూట్ మొదలు పెట్టాలని చూస్తున్నారు. ఇక సందీప్ రెడ్డి వంగ సలార్ 2 మాత్రం అనుకున్న దానికంటే కాస్త ఆలస్యమయ్యేలా కనిపిస్తుందని అనుకుంటున్నారు. ఈ యానిమల్ సినిమాతో సందీప్ రెడ్డి రేంజ్ అమాంతం పెరిగిపోయింది. ఇక స్పిరిట్లో సీనియర్ పోలీస్ ఆఫీసర్ కథ చెప్తామంటున్నారు వంగ. ఇందులో హీరోయిన్ రష్మిక మందన దాదాపుగా ఖరారైందని చెప్పవచ్చు. spirit కోసం పూర్తిగా మేకోవర్ అవుతున్నాడు మన ప్రభాస్. 2025కు దసరాకు spirit రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారు. ఈ గతంలో వచ్చిన యానిమల్ మూవీ కంటే spirit movie చాలా అరుదుగా ఉంటుందని డైరెక్టర్ వంగ చెబుతున్నారు.
నీల్ దర్శకత్వంలో వచ్చిన సలార్ సీజ్ ఫైర్ ఏకంగా 800 కోట్లు వసూలు చేసిన సంగతి మనకు ఇదివరకే తెలిసింది. కాగా సలార్ పార్ట్ 2 కోసం ప్రేక్షకులు ఇతరంగా వెయిట్ చేస్తున్నారు. కాగా దాని నుంచి సాలిడ్ అప్డేట్ కూడా ఇచ్చాడు మన ప్రశాంత్ నీల్. ఈ షూటింగ్ ఏకంగా సెప్టెంబర్ మొదటి వారంలో స్టార్ట్ అవుతూ ఉందని చెప్తున్నారు. ఆ తర్వాత కల్కి 2898 మీద కూడా చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఏకంగా 1300 కోట్లకు కాను వసూలు చేసిన సంగతి తెలిసింది. కాగా దీని పార్ట్ 2 కూడా కోసం ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు. కాగా దీని మీద కూడా నాగ్ అశ్విన్ ఒక కీలక అప్డేట్ ఇచ్చారు. ఇది వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో అయినా లేకుండా మార్చిలో అయినా షూటింగ్ మొదలుపెట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ రెండు ప్రాజెక్టుతో ఫుల్ బిజీలో ఉన్న మన రెబల్ స్టార్ ప్రభాస్ ఏకంగా స్పిరిట్తో కూడా రాబోతున్నాడు. ఏకంగా వచ్చే సంవత్సరం మూడు సినిమాలతో రాబోతున్నాడు మన ప్రభాస్. ఇక ప్రేక్షకులకు, రెబల్ ఫ్యాన్స్కు పండగే అని చెప్పుకోవచ్చు. వచ్చిన యానిమల్ సినిమాలో భారీ యాక్షన్ సీన్స్ ఉన్నాయి. కాగా spirit సినిమాలో అదే రేంజ్లో ఉంటాయని ప్రేక్షకులు, ఆడియన్స్ అనుకుంటున్నారు. కాగా సందీప్ రెడ్డి వంగ దానికన్నా హైలైట్ ఉంటుందని ఓ ట్వీట్ చేయడంతో దీనిపై భారీ అంచనాలు మొదలయ్యాయి. ఇక స్పిరిట్లో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్తో కనబడుతూ ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు పోలీస్ క్యారెక్టర్లో మన ప్రభాస్ను చూద్దాం అనుకునే టైంలో ఇలాంటి సినిమా రావడంతో చాలా అంచనాలు దీనిపై మొదలయ్యాయి. మరిన్ని సినిమా అప్డేట్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి.